Hi viewers, welcome to CEO TV. హైదరాబాద్కు ఓ స్పెషాలిటీ ఉందబ్బా. ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఎంతలా గౌరవించబడతాయో క్రిస్మస్, న్యూ ఇయర్ లాంటి కల్చర్ని కూడా అంతే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. డిసెంబర్ 31 సాయంత్రం 6 తర్వాత సిటీ మొత్తం ఫుల్ పార్టీ మూడ్లోకి వెళ్ళిపోతుంది. నగరం మొత్తం న్యూ ఇయర్ జోష్లో మొదలవుతుంది. యూత్ సందడి మామూలుగా ఉండదు. Jubilee Hills, Banjara Hills, Gachibowli, financial district లాంటి ఏరియాలు, సిటీ శివార్లు న్యూ ఇయర్ వేడుకలకు కేరాఫ్గా మారిపోతాయి. టాప్ నాచ్ పబ్బుల్లో ఇంటర్నేషనల్ డీజేలతో మ్యూజిక్ నైట్స్ జరుగుతాయి. ఓపెన్ ఎయిర్ కాన్సర్ట్లో యూత్ దుమ్మురేపుతారు. హైటెక్స్, గచ్చిబౌలి స్టేడియం లాంటి చోట్ల వేల సంఖ్యలో యువతి యువకులు డీజే పాటలకు స్టెప్లేస్తూ ఎంజాయ్ చేస్తారు. పబ్లకు వెళ్లేందుకు ఇష్టపడని వాళ్ళంతా ఫ్రెండ్స్తో రిలాక్స్గా ఎంజాయ్ చేసేందుకు సిటీలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే నెక్లెస్ రోడ్, ట్యాంక్ బండ్ దగ్గర సందడి మామూలుగా ఉండదు. కేక్ కటింగ్లు, అరుపులు, విషెస్, ఆ ఏరియా అంతా సందడి సందడిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ హుషారుగా కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతారు. డిసెంబర్ 31వ రోజున వైన్స్లు అర్ధరాత్రి 12 గంటల వరకు తెరిచే ఉంచుతారు. పబ్లకు కూడా అర్ధరాత్రి 1 గంట వరకు అనుమతి ఇచ్చారు. ఇక ఈ సమయంలో వేడుకల జోష్ ఎంతలా ఉంటుందో పోలీసులు కూడా అంతే అప్రమత్తంగా ఉంటారు. కొత్త సంవత్సరంలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాత్రి సమయంలో దాదాపు అన్ని ఫ్లైఓవర్లను మూసివేస్తారు. ఇప్పటికే నగరం మొత్తం డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నారు. హద్దు మీరితే హ్యాపీ న్యూ ఇయర్ ఉండదని చెప్తున్నారు. కొత్త సంవత్సరం పేరిట రూల్స్ అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవంటున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే 10,000 రూపాయల ఫైన్తో పాటు 6 నెలల జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని హైదరాబాద్ సిపి సజ్జనార్ ముందే హెచ్చరించారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో యూత్ రోడ్లపై రేసింగ్లు, వీలింగ్లు, ర్యాష్ డ్రైవింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయన్నారు సిపి సజ్జనార్. కొత్త సంవత్సరం స్వాగత వేడుకలు ప్రజల జీవితాల్లో తీపి జ్ఞాపకాలుగా మిగలాలే కానీ చేదు అనుభవాలుగా మారకూడదన్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి సంబంధించి వారం ముందు నుంచే నగర వ్యాప్తంగా కట్టుదిట్టమైన నిఘా ఏర్పాటు చేశారు. హైదరాబాద్ పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి పబ్లు, రెస్టారెంట్లు, స్పెషల్ ఈవెంట్లు జరిగే ప్రదేశాల్లో స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. ఈసారి జీరో డ్రగ్స్ సెలబ్రేషన్స్ టార్గెట్గా అన్ని చోట్ల జల్లెడ పడుతున్నారు. నిబంధనలు ఉల్లంఘించే పబ్లు, హోటళ్ల లైసెన్సులు రద్దు చేస్తామని చెబుతున్నారు. న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ తీసుకున్న, సప్లై చేసిన కఠిన చర్యలు ఉంటాయంటున్నారు. డ్రగ్స్ వాడకాన్ని నియంత్రించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. గతంలో డ్రగ్స్ తీసుకున్న వారు, సప్లై చేస్తూ దొరికిన వారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. డ్రగ్స్ ఫ్రీ సెలబ్రేషన్స్కి తమ సపోర్ట్ ఉంటుందని చెబుతున్నారు. నూతన సంవత్సర వేడుకల పేరుతో రోడ్లపై హంగామా సృష్టిస్తూ హద్దు మీరితే కఠిన చర్యలు తప్పవని హైదరాబాద్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఇక డిసెంబర్ 31 రాత్రి పబ్లు, 3 స్టార్ ఆపై స్థాయి హోటళ్లలో జరిగే వేడుకలకు అర్ధరాత్రి 1 గంట వరకే పర్మిషన్ ఉంది. సౌండ్ పొల్యూషన్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలంటున్నారు. డెసిబుల్స్ పరిమితి దాటితే సౌండ్ సిస్టమ్ని సీజ్ చేస్తామంటున్నారు. ఇక న్యూ ఇయర్ ఈవెంట్లలో గంజాయి, డ్రగ్స్ వినియోగం జరిగినా, అశ్లీల నృత్యాలకు తావిచ్చిన యజమానులదే పూర్తి బాధ్యత అని ముందే తేల్చి చెప్పేశారు. వారి లైసెన్సులు రద్దు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. ఇక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో మహిళల భద్రత కోసం ప్రత్యేక చర్యలు చేపట్టారు. రద్దీగా ఉన్న ప్రాంతాలు, పార్టీ వెన్యూలు, వివిధ జంక్షన్లలో మస్తీలో 15 she teams నిఘా వేయనున్నాయి. ఏమాత్రం ఓవర్ యాక్షన్ చేసినా జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందేనని హెచ్చరిస్తున్నారు పోలీసులు. న్యూ ఇయర్ అంటేనే కొత్త ఆశలు, కొత్త లక్ష్యాలతో మొదలవ్వాల్సిన రోజు. అందువల్ల ఒక్క రాత్రి చేసే చిన్న పొరపాటు మీ కెరియర్ని, భవిష్యత్తుని ఇబ్బందుల్లో పడేయకూడదు. ఇంట్లో మీకోసం ఎదురు చూసే తల్లిదండ్రుల్ని, ఫ్యామిలీని గుర్తుంచుకోండి. పోలీసులు మీ రక్షణ కోసమే ఉన్నారనే విషయం గమనించి సహకరించండి. మద్యం తాగితే మత్తెక్కుతుందనేది ఎంత నిజమో, మద్యం మత్తులో పోలీసులకు దొరికితే మీరు చిత్తైపోతారనేది కూడా అంతే నిజం. సో లిమిట్లో ఉన్నంత వరకు నో ప్రాబ్లం. ఏమాత్రం ఓవర్ యాక్షన్ చేసినా తెల్లారేసరికి సీన్ మారిపోతుంది. రిపీట్. కళ్ళు తెరిచే సమయానికి ఒళ్ళు జైల్లో ఉంటుంది. అందువల్ల హద్దులు దాటకుండా న్యూ ఇయర్ని ఎంజాయ్ చేయండి. అంతకు మించి ఏం చేయాలనుకున్నా పోలీసులు తాట తీయడం, ఆ ఘటన 365 రోజులు గుర్తుండిపోవడం ఖాయం.